Or Vayu. Vayu is not exactly air, but Vayu is the principle according to which air moves in space. అండి కనుక ఇది వాయుతత్వం అని అంటారు. మన శరీరంలో కావాల్సిన ప్రాణవాయువులు కానీ, నైట్రోజన్ మొదలైనవి కానీ, బొగ్గు పులుసు వాయువులు కానీ ఏవి కావాలి ఏవి అక్కర్లేదు అవి తీసుకుంటాం వదిలిపెట్టడం ఈ సెంటర్ వల్ల జరుగుతాయి. The accepting of gases that are required, for example oxygen etcetera, and the rejecting of gases not required, for example carbon dioxide etcetera, that is the function of this heart center first. Yes yes the acceptance of necessary gases like oxygen and the rejecting of unnecessary gases, dangerous gases like carbon, it is it belongs to the heart center. Because the function of the lungs and the function of the heart put together, they belong to the heart center. And తర్వాత విశుద్ధి చక్రము. ఇది మనమున్న చోటికి మన దేహమునకును గల సంబంధమును నిలిపి ఉంచును. The throat center forms the passage between the space around us and the matter of our constitution. ఇది లేకపోతే ఏమవుతుంది? శవం చోట్లోనే ఉంది, మనం చోట్లోనే ఉన్నాం. తేడా ఏమిటి? ఈ ద్వారం మూసుకుపోయింటే శవం అంటాం, ఈ ద్వారం ఉంటే అంటే చోట్లోంచి ప్రాణం ఇందులోకి వస్తుంది. ఎక్కడి నుంచి వస్తుంది ప్రాణం? Through this center prana is supply to the constitution. Through this center prana is supply to the constitution. ఈ ద్వారము మార్గముననే ప్రాణశక్తి దేహమునకు అందించబడను. Then only food can be accepted by the body కదా. అప్పుడు మాత్రమే శరీరం ఆహారమును స్వీకరించగలము.
చూసారా, ఆహారం వల్ల ప్రాణం నిలవటంలే, ప్రాణం నిలవటం వల్ల ఆహారం తీసుకోగలుగుతున్నాం. ఆహారం నుంచి ఎనర్జీ ఎక్స్ట్రాక్ట్ చేసుకుంటుంది ప్రాణం. లేకపోతే చచ్చిపోయిన వాడికి శుభ్రంగా అన్నం పెడితే బతకద్దు. శుభ్రంగా పది పన్నెండు ముద్దలు తోసేస్తే మళ్ళీ లేవాలి వాడు. So it is not a fact that we are living by food, but we are able to accept food because we are living, and then food is decomposed to extract energy as fuel. ఏమండి, food is only fuel, not the driver in the engine. కనుక ఆహారం వల్ల మనం బతికేది ఏం లేదు. బతుకుతూ ఉన్నప్పుడు కావాల్సినటువంటి బొగ్గు శరీరానికి ఆహారం అంతాను.
కొంతమందికి మాటలు రాకపోవడం
అది తర్వాత మనం ముందు బేసిక్ ప్రిన్సిపల్స్ అండర్స్టాండ్ చేసుకోవాలి.
అంటే ఇది
ఇవి అప్లై చేయకూడదు అప్పుడే. బాగా ఒక పది ముప్పై సంవత్సరాలు వంట పట్టాక అప్పుడు ఇవి నేర్చుకుంటున్నప్పుడు సిస్టమేటిక్ గా వీటిలోనే వెళ్ళాలి. ఎందుకంటే ఇంకా బాగా చాలా విషయాలు ఉన్నాయి వీటి మీద ఆధారపడి. ఇవి బేస్ మీద పడితే అవి ఒక్కోటి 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 వస్తూ ఉంటాయి. కనుక విశుద్ధి చక్రంలో ఏడు జరుగుతుంది? చోటుకి మనకి మధ్యనున్న ద్వారం, the passage between space and our selves, and the content of space అంట. అంటే చోటులో ఏమున్నది is what is called energy. From there it is being supplied to all the six centers in the body from space. మన చుట్టూనున్న చోటులోనే శక్తి ఉండును. అదే ఈ చక్రము ద్వారా దేహములోనికి పంపబడి పనిచేసి పోషించి మరల వెడలిపోతున్నది. This energy never stays in the matter of the body. It enters into the constitution through throat center.
విశుద్ధి చక్రం ద్వారా ప్రవేశిస్తుంది అది. And then it does all the functions in the constitution. అటుపైన దేహమును చేయవలసిన ప్రవృత్తులన్నీ చేస్తుంది. And then it goes away to its own place, that is space. మళ్ళీ చోట్లోకి వెళ్ళిపోతుంది, మళ్ళీ ఏముండదు. అట్లా పెడుతూ ఉన్నంతసేపు మనం ఉంటాం అది. So it's only a circuit of energy coming and going, but energy never exist in the body.
పోవటం ఏ ద్వారా
ఎక్కడి నుంచే every every second it is entering and functioning and going out, just like electric current through the wires.
శ్వాసలాగా మాస్టర్,
అనకూడదు. ఎలక్ట్రిసిటీ అనేటువంటి దాన్ని ఎలక్ట్రీషియన్ అనవసరం. ఇది ఎలక్ట్రిసిటీ,
మన శ్వాసలాగా అనుకుంటున్నాం సార్, మన శ్వాసలాగా అనుకుంటున్నాం.
ఇది ఇంటెలిజెన్స్ ఎనర్జీ రెండు కూడా ఉన్నాయి ఇందులో. అంతే అట్లాగే అంటాను ఇలా. అంచేత సివివి గారు this is intelligent energy అన్నాడు. ప్రేయర్ చేస్తే మనలోకి ఎంటర్ అయ్యేది ఏమిటంటే it is intelligent energy, it knows how much to come, how to work and when to work and what to work. Even though you prescribe certain things while prayer, they are not granted. What is required to you will be granted. That is what C V V said. Because it is an intelligent energy that is entering into you. It knows how much to enter and what to do in you, whether you want it or not. And even though you desire many things, it is not ready to do it because they are not wanted. So C V V said, what comes to you from me when you pray is intelligent energy. It knows better than yourself. Therefore, there is no use of your prescribing something to it. అది సివివి గారు చెప్పింది. అంటే don't try to suggest better things to God. Let me be happy or healthy, my God give me my daily bread. At this fifty sixty age, what is the use of praying God give me my daily bread? Because for fifty six years, even without praying, he is giving us. So let us not be stupid. యాభై ఆరేళ్ల వరకు వాడు అన్నం పెడుతూ ఉంటే యాభై ఆరో ఏట నేను తినే అన్నం నువ్వు పెట్టు అంటే నోరు పోయిరా అంటాడు. So prayer, we may pray many stupid things, but they are not granted because it knows.
కనుక ఇది విశుద్ధి చక్రం. ఇది ఒక విధంగా చోటుకి మనకి మధ్యన ఒక పిన్ను పెట్టినట్టు, గుండి పెట్టినట్టు. పరుపులకి టాకాలు కొడతారు చూడండి, దూది పోకుండా. అలాగా చోటుకి మనకి కలిసి ఒక టాకా వేసినట్టు ఇది ఈ గొంతు దగ్గర చోటులో ఉన్న ఎనర్జీ అనమాట. So the content of space, దాన్ని ఏమంటారు? ఆకాశ. ఆకాశ is not space, please remember. ఆకాశం అంటే చోటు కాదు, ఆకాశ is the content of space. It is called, ఇంకే గారు ఏమన్నారు, what is it? Ether, the content of space. So it is called ether.
Space తెలుగులో ఏమంటారు?
చోటు. మన పురాణాల్లో వాటిలో దాన్ని మహత్ అంటారు.
ఈథర్కి తెలుగులో ఏమంటారు?
ఈథర్ అంటే ఆకాశం రా. ఆకాశం అంటే చోటు కాదని చెప్పాం కదా, చోటులో ఉన్నటువంటి వ్యవహారం. Awareness in the space around us. ఈ విధముగా మన చుట్టూను మూడు లోకములు పనిచేస్తున్నవి. The three planes in us are linked up with the three planes outside. Outside మనలోని మూడు లోకములను మన వెలుపల ఉన్న మూడు లోకములతో సంబంధించి ఉన్నవి. And this connection between the individual and the earth planet is due to the function of the three qualities, within brackets, inertia, dynamism and poise. Close the brackets. In nature. తెలుగులో ఏం చెప్పాను?
సంబంధించి ఉన్నది. ఈ సంబంధము సత్వరజస్తమస్సులు కారణముగా నిర్వహింపబడుతున్నది. The laboratory that the laboratory in which these connections are continuously made is what we call the cerebrospinal mechanism. అనుక్షణము నిర్వహింపబడుతున్న ఈ సంబంధమునకు గల ప్రయోగశాలయే మన తల వెన్నెముక కలిసిన యంత్రం. ఏమండి? సో యంత్రం. So this is one aspect. Now you need not write down, please listen to me. You can understand how living beings are maintained, how bodies are manufactured in nature through the laboratory of what we call the mother's womb, and through the process, intelligent process which we call the sex act. We can understand now, and how the progressive process of what we call the evolution is taking place. So, according to modern biology, evolution is only of the forms. If we ask the modern scientist how form evolves when there is no intelligence in it, there is no answer. He has to blink. నవీన శాస్త్రజ్ఞుని మట్టి ఎలా ఇవాల్వ్ అవుతుందిరా అంటే అడగలేరు. But according to the evolution theory of the ancients, the intelligence in space conducts the evolution to impregnate the laboratories of bodies with the same intelligences.
That is, the intelligence outside sows its seeds in the cells, first in the atoms of this planet and then in the cells of primitive organisms, and gradually it increases and makes the laboratories or the bodies more and more sophisticated until the human frame is evolved. So, evolution takes place under the guidance of the highest intelligences in nature on this earth, according to the ancient theory of evolution. That's the difference. జీవ పరిణామం ఎలా జరుగుతుందంటే ఏదో ఎమీబా, యూగ్లీనా, క్లమైడోమోనాస్ మొదలైనటువంటివన్నీ క్రమంగా చిన్న చిన్న జంతువులు అవుతాయి, పెద్ద జంతువులు అవుతాయి. అంటే వాటందరూ ఎట్లా అవుతాయి అంటే ఇందులో ప్రతి అణువణువున ఉన్నటువంటి మహానుభావులైనటువంటి కల్పాంత స్థాయిలు చిరంజీవులైనటువంటి ప్రకృతి మహాప్రజ్ఞలు వాళ్ళనే దేవతలు అంటారు. వాళ్ళ వల్ల జరుగుతూ ఉంది. So these intelligences are called devas who are conducting the evolution. And when this earth planet was manufactured by them in the solar system, they are deputed to do it, and then they are asked to stay here as the first group of scientists and supervisors to conduct the reproduction and creation and evolution of this earth. And they came down to this earth and they assumed all these functions within themselves, taking all the other atoms as their disciples who are being evolved gradually. So the intelligences became first group of teachers or masters in nature, and these atoms that are evolving became first group of disciples. That is what is called the beginning of the spiritual hierarchy on this earth planet. అండి ఈ ప్రకృతిలో ఉన్న మహాప్రజ్ఞలు దిగి వచ్చినప్పుడు ఈ మహాశక్తులను పనిచేయిస్తూ ఈ అణువులను పరిణామము చేయిస్తూ ఉన్నప్పుడు ఈ పరిణామ ప్రక్రియలో ఈ వచ్చినటువంటి ప్రథమ గణమైనటువంటి దేవతలే గురువులుగా ఉండిపోయినారు. మిగిలిన ఈ అణువులు తర్వాత మళ్ళీ జీవులుగా వస్తూ ఉన్నప్పుడు వారే శిష్యులుగా నిలబడినారు. The evolution of the ancients as against the Darwin theory, which has many defects and anachronisms. See, then you know what happened next. These intelligences who came first, they became the first group of human beings on this earth because they got themselves involved.
ఈ వచ్చినటువంటి మహానుభావులే వాళ్ళు మొట్టమొదటి నర నరగణముగా ఉన్నారు. So according to ancient evolution theory, it was man who came first to, to this earth and then the other living beings under his supervision. According to Darwin theory and Mendel and Lamarck, it is the primitive lower living beings gradually evolving and man is the last and final. So diametrically opposite theories. Darwin, Mendel, Lamarck మొదలైనటువంటి శాస్త్రజ్ఞుల యొక్క పిచ్చి సిద్ధాంతం ప్రకారము మనిషి చిట్ట చివరికి వస్తాడు. అంటే ఈ లోపల ఎవల్యూషన్ ఎవరు నడిపించాడు నీ తాత అని అడిగితే సమాధానం లేదా? దానంతో ఇది అయిందే, ఎందుకు పిచ్చా? And the wonderful text book that explains all these stages with quotations and passages from the ancient scriptures is what is called The Secret Doctrine by Helena Petrovna Blavatsky. And, and since in the beginning it is very, very difficult to read and comprehend this book, there are people who devoted their lives to the study and the understanding and the teaching of this book. కానీ మనకు అర్థమేమంటాం, మనం ఏదో వేదాంతం చదువుతున్నారనే కదా భగవద్గీతలో మన ఉద్దేశం. Until we read books like Sacred Doctrine, we cannot suspect that there is something very higher in Bhagavad Gita except philosophy. మరి అంతకుముందు మరి మనం ఇందులో ఉన్నాయని మన వాళ్ళు చెప్పారా? మరి ఇంకెందుకు వేదాను? అంచేత అవి చదువుకుని మళ్ళీ భగవద్గీత చదువుకోవాలి. అన్నీ విన్నాక మా దాంట్లోనూ ఉన్నాయని కోస్తే ఏం లాభం? And one of those books that makes us very easy to read this book is called The Human Evolution by Mister Barbara. The Human Evolution by Barbara. Another such wonderful book is Barbara, Mister Barbara. Another such wonderful book is, book is The Cosmic Numerals. The Cosmic Numerals.
Another, a third book which makes us understand every page of Secret Doctrine is the book called The Divine Plan by Barbara. తెలుగులో ఇంకా రాలే,
తెలుగులో ఈ మూడు లేవండి.
లేదు మరి.
మధ్యలో కూడా రెండోది కూడా భర్త కూడా రాశారండి.
ఆ రెండోది బార్బరోకా కాదు, ఆయన పేరు ఏదో గుర్తు రావట్లే. Cosmic Numerals.
ముందర డివైన్ ప్లాన్ చదివితే
Divine Plan, it is best to read Divine Plan first. Barbara is a wonderful gentleman from Australia, I think, I remember, who devoted thirty years to teach Secret Doctrine to various groups of students in Adyar. ముప్పై సంవత్సరాలు పాఠం చెప్పాడు సీక్రెట్ డాక్ట్రిన్ ఆయన. ఆ తర్వాత ఈ పుస్తకాలు రాశాడు.
The second book also by Barbara. The second, the Cosmic Numerals also by
Cosmic Numerals is some other gentleman whose name I'm not able to recollect.
Essence of secret doctrine అని ఒకటి ఉంది.
అదంతా వేదాంతం. Another great and wonderful book which forms a prelude to all these books is Ancient Wisdom by Annie Besant. Annie Besant రాసిన Ancient Wisdom అనే గ్రంథం. It gives us all the preliminaries to understand these two or three books. And another very good book for beginners as well as for great scholars is The Ocean of Theosophy, The Ocean of Theosophy by Kado W Q Judge, William Quan Judge. Another such wonderful book is, which is very simple and shortest, is a textbook of Theosophy, a textbook of Theosophy by Bishop C W Leadbeater. C W Leadbeater. So this is in short the syllabus to understand the Vedas, Upanishads, Puranas and Itihasas, without which Leadbeater. Leadbeater.
Solar System by Powell.
Ah, another book, a little advanced, is called Solar System by Powell. So, Powell. After understanding these books, we can directly go to the Secret Doctrine of Blavatsky, which is as big as more than two thousand pages in royal size. Hmm? It is written in two volumes. The first volume is called Science. The second volume is called Theology. And in the in the first, no wait, in the first volume, no, it is science and it is theology, no doubt, but the, the first volume deals with anthropogenesis. Sorry, cosmogenesis. The first volume deals with cosmogenesis. ఇందులో ప్రథమ భాగము, ప్రథమ సంపుటము బ్రహ్మాండోత్పత్తి విజ్ఞానము. The second part deals with anthropogenesis. రెండవది పిండాండోత్పత్తి విజ్ఞానము లేక మానవోత్పత్తి విజ్ఞానము. Now we go back to our lesson. Next step, we are going to the, we have finished two steps in the study of the six chakras. This is the second step. What we gave yesterday was the first step. These books can be had of the Theosophical Publishing House, Adyar, Madras. The Theosophical Publishing House. Publishing House, Adyar, Madras. After reading these books, it will be a bit easy to read the books of Djwhal Khul, because all the twenty-four volumes of Djwhal Khul, many of them dictated to his disciple called Alice A. Bailey, they form an explanation and application and verification of the book of Blavatsky. The very purpose is only to make people know what Blavatsky's book contains. This is what Djwhal Khul directly says in the introduction to
Cosmic fire?
Yes. Luckily it is correct.
Well,
A book, a, a wonderful and noble book called Treatise on Cosmic Fire, dictated by Djwhal Khul to Alice A. Bailey. He calls it the physics textbook of the twenty-first century. In the introduction, he says that the sole purpose of his writings is to make the secret doctrine understood, verified and applied. Why he should take so much pains for the textbook of Blavatsky? He, because Blavatsky was also his disciple. Why the Guru should take so much pains for the book of disciple? Has he any soft corner for her? The only soft corner he has is about more than three-fourths of the secret doctrine is directly dictated by him to Blavatsky, and it is only a book taken down as his dictation. And secret doctrine అంతా కూడా ఎక్కువ బాగా ఆయన డిక్టేట్ చేసింది. That is why Blavatsky confesses that there are many portions in that book which she herself does not understand. <laughs> Pardon?
the other person is the same that you can
With, his, with Alice Bailey it was worse, because Alice Bailey has, was not at all a spiritualist or an occultist. With great disinclination she worked with him for thirty years. That was the tragedy of peculiar fellow Djwhal Khul. ఆవిడ నాన్ కోఆపరేట్ చేసి ఇష్టం లేనటువంటి పని ఆవిడ చేత చేయించాల్సి వచ్చింది ఆయన ఆవిడకి డిక్టేట్ చేయడం ఈ పుస్తకాలు. If you read the autobiography, you will understand that she is not at all inclined or temperamentally not at all fit to receive these things.